Hi all, welcome back to my YouTube channel. So ఈరోజు నేను చేయబోతున్నాను చికెన్ ఫ్రై రెసిపీని. కొత్తగా వంట నేర్చుకునే వారైనా ఎవరైనా చాలా ఈజీగా చాలా టేస్టీగా చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో మరింకెందుకు ఆలస్యం, మరి చికెన్ ఫ్రై రెసిపీకి ఏమేమి పదార్థాలు కావాలో ఎలా చేయాలో తెలుసుకుందాం పదండి. సో చికెన్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు నేను ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, క్లీన్ చేసింది. మూడు పావుల ఆయిల్ తీసుకున్నాను and two big onions chop చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ పసుపు తీసుకున్నాను, తగినంత కారం టూ టేబుల్ స్పూన్స్, అండ్ ఉప్పు తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను టూ టేబుల్ స్పూన్స్, గరం మసాలా తీసుకున్నాను టూ టేబుల్ స్పూన్స్, ధనియాల పొడి తీసుకున్నాను, చివరిగా కొత్తిమీర తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. సో ప్యాన్ కొంచెం వేడయ్యాక ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. వేడయ్యాక నేను పక్కనే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ దీంట్లో వేస్తున్నాను. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను, ఎందుకంటే నాకు చికెన్ ఫ్రై రెసిపీ కొంచెం క్రిస్పీగా మంచిగా టేస్టీగా రావాలని. సో ఆనియన్స్ వేగుతున్నాయి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే చాలా బాగుంటుంది, చికెన్ ఫ్రై రెసిపీకి ఎక్స్ట్రా యాడ్నెస్ వస్తుంది. సో అది కొంచెం వేగాలంటే కొంచెం నేను సాల్ట్ యాడ్ చేశాను. ఆనియన్స్ వేగాక నేను పక్కనే పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేసాక కొంచెం పసుపు యాడ్ చేయాలి. సో పసుపు యాడ్ చేస్తున్నాను. సో ఇవి రెండు బాగా యాడ్ చేశాక, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకోటి ఏంటంటే అప్పుడే ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెసిపీకి ఇంకెక్కువ టేస్ట్ వస్తుంది. సో చికెన్ వేసాను. చికెన్ వేసాక బాగా కలుపుతున్నాను. సో ఇలా ఆయిల్లో చికెన్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇప్పుడు నేను లిడ్తో క్లోజ్ చేస్తున్నాను. లిడ్తో క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. సో ఆఫ్టర్ that కోసం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మళ్ళీ లిడ్ ఓపెన్ చేశాను. లిడ్ ఓపెన్ చేసి కలుపుతున్నాను చికెన్ ఫ్రైని. సో కలిపాక నేను మళ్ళీ సిమ్లో పెడుతున్నాను. సో సిమ్లో పెట్టాక మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు అలానే ఫ్రై చేయాలి. సో ఆఫ్టర్ that మళ్ళీ ఓపెన్ చేసి ఒకసారి మన చికెన్ని బాగా కలుపుకోవాలి. సో మన చికెన్ కూడా కొంచెం రోస్ట్ అవునట్టు మనకు తెలుస్తుంది. ఏమైనా వాటర్ ఉంటే కొంచెం వాటర్ పోయే వరకు ఉంచుకోవాలి ఇంకొద్దిసేపు. సో వాటర్ పోయాక మనం అప్పుడు సాల్ట్, కారము, ధనియా పౌడర్, గరం మసాలా, సో ఇవన్నీ మనం పక్కన ఏవైతే పెట్టుకున్నామో ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేయాలి. సో ఇవన్నీ వేసాక అప్పుడు చికెన్ బాగా కలపాలి. అప్పుడు ఆ చికెన్కి అదంతా కూడా బాగా పడుతుంది. ఆ మసాలాస్ అవన్నీ కూడా చికెన్కి బాగా పడుతుంది. చికెన్ చికెన్ ఫ్రై అవుతుంది, తర్వాత మసాలాస్ కూడా పడుతుంది. సో అప్పుడు చికెన్ గట్టిగా ఉండదు. సో ఇదంతా ఫ్రై అవుతుంది. సో ఫ్రై అయ్యాక నేను చివరిలో కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. సో కొత్తిమీర వేసాక కూడా కొద్దిసేపు బాయిల్ అవుతే ఆ కొత్తిమీర అది కొంచెం అరోమేటిక్ ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి పడుతుంది. సో యా ఇప్పుడు చికెన్ని కలుపుతున్నాను బాగా. కలిపాక మళ్ళీ లిడ్తో క్లోజ్ చేసి అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి స్టవ్ పైన. సో ఫైవ్ మినిట్స్ ఉంచి తీసాక ఇప్పుడు మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో, ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయిందో. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సో ఈ చికెన్ని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. అన్నంలోనికైనా, చపాతీకైనా, పూరికైనా, దేనికైనా తినేసేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Pooja and Purna vlogs. Thank you.